హాయ్ అండి, welcome to jairo's kitchen. ఈరోజు మన వీడియోలో స్వీట్ కార్న్‌తో సింపుల్ అండ్ tasty గా ఫ్రైడ్ రైస్‌ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ స్వీట్ కార్న్ ఫ్రైడ్ రైస్‌ని మనం లెఫ్ట్ ఓవర్ రైస్‌తో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్వీట్ కార్న్‌ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా సన్నగా చాప్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక పావు కప్పు దాకా ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఇందులో చాప్ చేసి పెట్టుకున్న బీన్స్ పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. అలాగే చాప్ చేసి పెట్టుకున్న క్యారెట్ పావు కప్పు వరకు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ని హాఫ్ కప్ దాకా వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోవాలి. ఇందులో ఉడికించి చల్లారబెట్టుకున్న రైస్ని యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అంతా బాగా కలిసేలా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసేయాలంతే. ఎంత simple and tasty sweet corn fried rice ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మన jairos kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.